మీ బిడ్డ ప్రభుత్వం చరిత్రలో ఎప్పుడు కూడా చూడని విధంగా కొత్తగా మరో పదిహేడు మెడికల్ కాలేజీలు కడతా ఉంది మరి ఇది కాదా అభివృద్ధి అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నాడు నువ్వెప్పుడైనా ఇలాంటివి కనీసం ఆలోచనైనా చేశావా చంద్రబాబు అని మీ బిడ్డ అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ప్రభుత్వం చరిత్రలో కూడా ఎప్పుడూ చూడని విధంగా ఈరోజు మీ బిడ్డ ప్రభుత్వం కొత్తగా మరో నాలుగు సీ బోట్లు కడతా ఉంది కొత్తగా మరో పది ఫిషింగ్ హార్బర్లు కడతా ఉంది కొత్తగా మరో ఆరు ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు కడతా ఉంది కళ్ళెదుటే కనిపిస్తా ఉన్నాయి కట్టడాలన్నీ కూడా ఇదే నెల్లూరు జిల్లాలోనే రామయ్యపట్నం పోర్టు దాదాపుగా పూర్తి అయిపో వస్తా ఉంది జువల తిన్న ఫిషింగ్ హార్బర్ దాదాపుగా పూర్తి అయిపోయింది ఇదంతా కల్లెదుటే కనిపిస్తా ఉన్నా అభివృద్ధి కాదా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ఇదే చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నా నువ్వెప్పుడైనా ఇలాంటి ఆలోచన చేశావా ఓ చంద్రబాబు అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ చరిత్రలో ఎప్పుడు చూడని విధంగా ఎప్పుడు కూడా రాష్ట్రంలో జరగని విధంగా మన గవర్నమెంట్ బడులలో ఈరోజు నాడు నేడుతో గవర్నమెంట్ బడులు బాగుపడతా ఉన్నాయి గవర్నమెంట్ బడుల్లో ఈరోజు ఇంగ్లీష్ మీడియం మొదలు ఈరోజు టోఫులు టోఫుల్ క్లాసులు ఐబీ దాకా ప్రయాణంతో అంతర్జాతీయ విద్య వరకు కూడా ఈరోజు పిల్లల చదువుల్లో విప్లవాలు ఈ రోజు కనపడతా ఉన్నాయి ఎవరు కూడా ఊహించారా మీ బిడ్డ ప్రభుత్వం రాకమునుపు ఎవరైనా ఊహించారా నాడు నేడుతో మొదలు ఎనభై ఎనిమిదవ తరగతి నుంచే గవర్నమెంట్ బడులో చదువుతా ఉన్న పిల్లల చేతుల్లో ట్యాబులు వస్తాయని ఎవరైనా ఊహించారా ఆరవ తరగతి నుంచే గవర్నమెంట్ బడులలో ఏకంగా డిజిటల్ బోర్డులు వస్తాయని డిజిటల్ బోధన గవర్నమెంట్ స్కూళ్లలోనే అందుబాటులోకి వస్తుందని పేద పిల్లలకు పేద పిల్లలకు బైజూస్ కంటెంట్ అందుబాటులోకి వస్తుందని మూడో తరగతి నుంచే ఆ పేద పిల్లలకు సబ్జెక్ట్ టీచర్ క్లాసులు వస్తాయని టోఫుల్లో కూడా పీరియడ్లు వస్తాయని ఎవరైనా ఊహించారా అని అడుగుతా ఉన్నాను ఈరోజు గవర్నమెంట్ బడలలో చదువుతా ఉన్న పిల్లలు ఈ రోజు వాళ్ళ పిల్లలు ఆ టెక్స్ట్ బుక్లన్నీ బైలిజువల్ టెక్స్ట్ బుక్లు అంటే ఒక పేజీ తెలుగు మరో పేజీ ఇంగ్లీష్ తో ఈ రోజు ఆ పిల్లల చేతుల్లో టెక్స్ట్ బుక్లు కనిపిస్తా ఉన్నాయి ఆ పేద పిల్లలకు ఇంతగా అండగా ఉండే ప్రభుత్వం వస్తుందని ఎవరైనా ఊహించారా అని అడుగుతా ఉన్నాను ఓ చంద్రబాబు నువ్వేనాడైనా చేశావా ఈ అభివృద్ధి అని అడుగుతా ఉన్నాను ఈ క్వాలిటీ చదువులో కాదా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఇది కాదా సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటే అని చెప్పి అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ చరిత్రలో ఎన్నడూ చూడని విధంగా గ్రామ స్వరాజ్యానికి అర్థం చెప్పాడు మీ బిడ్డ ఈరోజు పదహైదు వేల గ్రామ సచివాలయాలు కనిపిస్తా ఉన్నాయి ప్రతి మారుమూల గ్రామంలో కూడా ఏకంగా పదకొండు వేల విలేజ్ అండ్ వార్డు క్లినిక్లు కనిపిస్తా ఉన్నాయి ఏకంగా పదకొండు వేల ఆర్బీకేలు ఈరోజు ప్రతి గ్రామంలోనూ కూడా రైతులను చేయి పట్టుకొని నడిపిస్తా ఉన్నాయి ఏకంగా అరవై డెబ్బై ఇళ్లకు ఒక వాలంటీర్గా రాష్ట్రంలో రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు గ్రామ స్థాయిలో కూడా వీళ్ళంతా కనిపిస్తా ఉన్నారు ఇంటి వద్దకే పౌర ఇంటి వద్దకే పథకాలు ఇంటి వద్దకే పెన్షన్ ఇంటి వద్దకే రేషన్ ఎక్కడా వివక్ష లేకుండా ఎక్కడా లంచాలు లేకుండా ఈరోజు ప్రతి ఇంటికి సేవలు అందుతా ఉన్నాయి నేను అడుగుతా ఉన్నా ఇది కాదా అభివృద్ధి అని అడుగుతా ఉన్నాను ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు మరి పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేశానని చెప్తా ఉన్నావు నువ్వు ఏ రోజైనా ఇలాంటి అభివృద్ధి ఇలాంటి ఆలోచనలు నువ్వే రోజైనా చేశావా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాడు మే బిడ్డ ఎప్పుడు కూడా చూడని విధంగా ఎప్పుడు జరగని విధంగా ఎక్కడి నుంచో పైప్ లైన్ వేసి రక్షిత మంచినీటి సదుపాయం కల్పించి ఉద్యానం సమస్యను శాశ్వతంగా భరించింది పరిష్కరించింది మనందరి ప్రభుత్వం ఇది అభివృద్ధి కాదా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా దశాబ్దాలుగా ఎవరు పట్టించుకోలేని ఆ సమస్యను ఈ రోజు సాల్వ్ చేసింది ఎవరు ఈ రోజు వారికి అండగా నిలబడింది ఎవరు ఇది కాదా అభివృద్ధి అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ చంద్రబాబు దిక్కుమాలిన బుర్రకు ఇలాంటి ఆలోచన ఎప్పుడైనా తట్టిందే అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఈ రోజున గ్రామానికే ఫైబర్ గ్రిడ్ ట్రైబల్ ప్రాంతాలకు సైతం ఇప్పటికే మూడు వేల గ్రామాలలో డిజిటల్ లైబ్రరీలు ఇవన్నీ మన కళ్ళ ఎదుటే కనిపిస్తా ఉన్నాయి మరి పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన ఈ చంద్రబాబుకు ఇది కనిపించడం లేదా ఇది అభివృద్ధిగా అడుగుతా ఉన్నాడు బి బిడ్డ నాడు నేడుతో గవర్నమెంట్ బడులు బాగుపడ్డాయి నాడు నేడుతో గవర్నమెంట్ హాస్పిటల్లు బాగుపడ్డాయి మొట్టమొదటిసారిగా పోస్టులు గవర్నమెంట్ హాస్పిటల్లో అన్నింటిలోనూ కూడా రిక్రూట్మెంట్ చేశాం మొట్టమొదటిసారిగా గవర్నమెంట్ హాస్పిటల్లలో ఈరోజు డబ్ల్యూహెచ్ఓ జిఎంపి మందులు మాత్రమే అందుబాటులోకి వచ్చాయి మొట్టమొదటిసారిగా ఆరోగ్యశ్రీ విస్తరణ జరిగింది ఆరోగ్య ఆసరా ముందుకు వచ్చింది గ్రామంలోనే ప్రివెంటివ్ కేర్లో ఎప్పుడూ చూడని అడుగులు పడ్డాయి గ్రామానికి విలేజ్ క్లినిక్ వచ్చింది గ్రామంలోనే ఫ్యామిలీ డాక్టర్ వచ్చాడు ఇంటింటికి ఆరోగ్య సురక్ష వెళ్ళింది ఇవన్నీ మన కళ్ళ ఎదుటే కనిపిస్తూ ప్రతి పేదవాడికి తోడుగా ఉంటూ ప్రతి పేదవాడిని ఆదుకుంటూ అడుగులు వేస్తా ఉన్న ఈ అభివృద్ధి నీకు కనిపించడం లేదా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఇది కాదా క్వాలిటీ హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ అంటే అని చెప్పి అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ